Hi friends, welcome back to పదాల పొదరిల్లు, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం వందవ భాగం. అదురుతున్న గులాబీ పెదాల నుండి కారుతున్న జ్యూస్ డ్రాప్ని తన చూపుడు వేలితో తీసుకొని అమాంతం అతని నోట్లో పెట్టుకుని చప్పరిస్తాడు విక్రమ్. ఇంకా కనులు మూసే ఉన్న ప్రణయ విక్రమ్ స్పర్శ తనకి తగలకపోవడంతో మెల్లిగా కనులను తెరిచి చూస్తుంది. విక్రమ్ పక్కనే ఉన్న కిచెన్ వాళ్ళకి ఆనుకొని ఇంకా తన చేతిని చప్పరిస్తున్నాడు. విక్రమ్ చేస్తున్నది చూస్తున్న ప్రణయ విక్రమ్ చేతిని పట్టుకుని, తప్పు కాదు, ఇలా చేయొచ్చా, రండి హ్యాండ్ వాష్ చేసుకోండి అంటూ కిచెన్ షింక్ దగ్గరికి తీసుకెళ్తుంది విక్రమ్ని. హే, ఇప్పుడు ఏమైంది, హా, ఎందుకిలా చేస్తున్నావు అని అడుగుతున్నాడు అతని వేలుని చప్పరిస్తూనే విక్రమ్. అదేంటి సార్, ఇలా ఎంగిలి తినకూడదు కదా. ఈ మాటకి విక్రమ్ ఫేస్ సీరియస్గా మారిపోతుంది. అక్కడే ఆగిపోతాడు విక్రమ్. ప్రణయ ఒక అడుగు ముందుకేసి విక్రమ్ కదలకపోవడంతో వెనక్కి చూస్తుంది. అలా చూస్తున్న ప్రణయకి తననే కోపంగా చూస్తున్న విక్రమ్ కనిపించగానే ఫేస్ ముందుకు తిప్పేసుకుని, ఈయనేంటి ఇలా చూస్తున్నాడు, ఇప్పుడు నేనేమన్నానని అని మనసులోనే అనుకుని హిహిహి అని పళ్ళన్నీ కనిపించేలా నవ్వుతుంది విక్రమ్ వైపుకు తిరిగి. ప్రణయ్ పట్టుకున్న అతని చేతిని విడిపించుకొని దాన్ని నీటితో క్లీన్ చేయకుండానే నోటితో క్లీన్ చేసేసి మళ్ళీ ప్రణయ్ మీద అక్కడక్కడ కారుతున్న జ్యూస్ని చేతితో తీసుకోబోయాడు విక్రమ్. వెంటనే ప్రణయ వెనక్కి జరగడంతో ప్రణయ్ నడుము చుట్టూ ఒడుపుగా తన చేతులతో చుట్టేస్తాడు. ఏదో అన్నావు ఇందాక, ఏంటది అని ఆలోచిస్తున్నట్టే ఫేస్ పెట్టి గుర్తొచ్చిన వాడిలా, హా ఎంగిలి అన్నావు కదా, తమరు ఇందాక నన్ను ఏదో అడిగినట్టున్నారు, ఇప్పుడేమో తమరే ఇలా అంటున్నారంటూ ప్రణయ్ నడుము మీద ఉన్న తన చేతులని కదుల్చుతూ కనురెప్పలను వేవ్ చేస్తాడు విక్రమ్. అప్పటికి కానీ అర్థం కాని ప్రణయ విక్రమ్ మాటల్లో అర్థం బోధపడగానే సిగ్గుల మొక్కై విక్రమ్ ఎదలో తలదాచుకుంటుంది. వీళ్ళిద్దరూ ఇక్కడ ఇలా ఉంటే అక్కడ వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారో చూద్దాం రండి. సారీ సారీ ఎలా ఉన్నారో కాదు, ఏం మాట్లాడుతున్నారో చూద్దాం రండి. ప్రణయ అటు వెళ్ళిన రెండు నిమిషాలకే విక్రమ్ కూడా కాల్ మాట్లాడి వస్తానని బయటికి వచ్చేస్తాడు. అతను అలా వెళ్ళిపోగానే ఈ ఆంటీలిద్దరూ ఫ్రీగా మాట్లాడుకోవడం మొదలు పెడతారు. అలా మాటల సందర్భంలో శ్యామల నోరు జారి ఇలా అంటుంది, మీ అమ్మాయి చాలా ధైర్యవంతురాలు సుధా, ఎదుటి వ్యక్తి ఎంత బలవంతుడైనా ధైర్యంగా ఎదురొస్తుంది, అది నా కళ్ళతో నేను చూశాను అంటూ నవ్వుతూ చెప్తుంది మాటల ఫ్లోలో. సుధాకి ఒక నిమిషం ఏమీ అర్థం కాదు, శ్యామల దేని గురించి మాట్లాడుతుందో కొంచెం అర్థం కానట్టే చూస్తుంది ఆమెని. సుధా మొహంలో అయోమయం అర్థం చేసుకుని శ్యామలకి సుధకి ఇంకా విషయం తెలియదేమో అనిపిస్తుంది. అందుకే కవర్ చేయాలి అన్నట్టు టాపిక్ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ సుధా ఇందాకేదో అంటున్నారు ఏంటదని అడగడంతో ఏం చెప్పాలో తోచక అసలు విషయం ఇప్పుడు చెప్తే తన హెల్త్ కండిషన్ ఎలా ఉంటుందో అనుకుంటూనే అనవసరంగా నోరు జారినట్టున్నాను అని మనసులోనే అనుకుంటూ అదేం లేదు సుధా అంటూ ఆమె చేతిని తీసుకుని, ప్రణయ లెక్చరర్ కదా, అంతమంది స్టూడెంట్స్ మధ్యలో చాలా ధైర్యంగా క్లాస్ చెప్తుందిగా అని కళ్ళని అటు ఇటు తిప్పుతుంది. బాగా చెప్పానా అనుకుంటూ. సుధా నుండి ఎటువంటి రియాక్షన్ లేకపోవడంతో ఏంటి నమ్మలేదా, నేను నమ్మేలా చెప్పలేదా అనుకుంటూ గదిగోడ పరీక్షిస్తుంది శ్యామల. అలా రెండు నిమిషాలు గడిచాక ఇప్పుడు నిజం చెప్తారా శ్యామల గారు అని తననే చూస్తూ అడగడంతో ఇక తప్పించుకోలేనని అర్థమయ్యి అసలు విషయం చెప్పడానికి అన్నట్టు గొంతు తగ్గి సవరించుకుంటుంది శ్యామల. విక్రమ్తో షాపింగ్కి వెళ్ళడం, అక్కడ సుగుణని ఒకడు ఏడిపించడం, ప్రణయ వాడిని కొట్టడం అంతా చెప్తుంది శ్యామల. అంతా విన్న సుధా మ్రాన్ పడిపోతుంది. సుధా సుధా అని కదిలిస్తారు శ్యామల. అప్పటికి తేరుకున్న ఆవిడ వైపు చూస్తుంది సుధా. పక్కనే ఉన్న వాటర్ గ్లాస్ తీసి చేతికిస్తూ, నీకు ముందే తెలుసు అని అనుకొని నీతో అన్నాను. నా మాటలు విన్న నీ ఎక్స్ప్రెషన్ చూసి నీకు తెలియదని, ఈ టైంలో తెలియకూడదు అని ఏవేవో చెప్పడానికి ట్రై చేశాను, కానీ చెప్పేలా చేశావు. ఇప్పుడు నువ్వు ఇదంతా ఆలోచించకు, అదంతా ఎప్పుడో జరిగిపోయిన గతం. ఇప్పుడు నీ కూతురు ప్రణయ్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. సో నువ్వు ఎక్కువ ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు, సరేనా? ఇలా చెప్పగానే సుధా మనసులో ఆలోచన మొదలవుతుంది మెల్లిగా. అయినా పైకి ఏమాత్రం అబ్నార్మల్గా కనిపించకుండా నార్మల్గా కనిపించడానికి ట్రై చేస్తుంది ఆవిడ. ఇంతలో వెనక్కి తిరిగి రూమ్ డోర్ వైపు అటు ఇటు చూస్తుంది. వీళ్ళిద్దరూ ఎటుపోయారు, ఇంకా రాలేదు అని పైకే అనుకుంటూ ఇప్పుడే వస్తాను సుధా అని ఆవిడకి చెప్పి అక్కడి నుండి బయటికి వస్తుంది శ్యామల. హాల్లో ఎవరో కనిపించకపోయేసరికి విక్రమ్ కాల్ మాట్లాడతానని చెప్పినది గుర్తురావడంతో బయటకు వస్తుంది శ్యామల. ఇంటికి పక్కగా చక్కగా పాతులు పెట్టిన కూరగాయ మొక్కలు, మరోవైపు పందిరి పెట్టి అల్లించిన బీర సొర పందిళ్ళు చిక్కుళ్ళు, వాటికి మరోవైపు వరుసగా కుండీలలో పేర్చిపెట్టిన మందారం, కనకాంబరం, నాలుగైదు రకాల రోజాపూల చెట్లు, వాటికి కొంచెం ముందుగా బొండిమల్లెల పాదు, పక్కనే విరజాజుల తీగ, వాటికి పైవైపు చామంతి మొక్కలు, బంతి మొక్కలు, ఇలా అందంగా పొద్దికగా అప్పుడే అమర్చినట్టు చాలా ముచ్చటగా ఉంది అక్కడి ప్రదేశం. సాయంత్రం పూట రెండు కుర్చీలు వేసుకొని ఇష్టమైన వారితో కబుర్లు చెప్పుకుంటూ వేడి వేడి టీని ఆస్వాదిస్తూ మధురమైన సంగీతాన్ని వింటుంటే ఉంటుంది. ఎక్కడో ఉన్న స్వర్గం కూడా ఇక్కడ కలిగే సంతోషం ముందు దిగదొడిపే అనుకో, అలా ఉంది అక్కడి ప్రశాంతమైన పచ్చని వాతావరణం. మరి అక్కడ పూల మొక్కలను చూస్తూ మళ్ళీ ఇంట్లోకి వస్తుంది శ్యామల. అవును, విక్రమ్ ఎటుపోయాడు? నేను విక్రమ్ కోసమేగా బయటికి వెళ్ళాను. అక్కడెక్కడ విక్రమ్ ఉన్నట్టు అనిపించలేదు, కనిపించలేదు, అసలు ఎటుపోయాడు అనుకుంటూ తప్పక ప్రణయ బెడ్రూము దానికి ఎదురుగా ఉన్న కిచెన్ వైపు వెళ్తుంది శ్యామల. అలా వెళ్ళిన శ్యామలకి అక్కడ కనిపించింది చూసి అటు ఇటు చూస్తుంది.
ఇక్కడ ప్రణయ ఒక్కతే ఉంది, విక్రమ్ ఇంకెక్కడ ఉన్నాడు అనుకుంటూ కిచెన్లో ఉన్న ప్రణయ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఏం చేస్తున్నావురా అంటూ వెనక నుండి ప్రణయ భుజం చే మీద చేతిని వేస్తుంది. ప్రణయ నవ్వుతూ వెనక్కి తిరిగి అమ్మ కోసం వంట చేస్తున్నాను ఆంటీ అని చెప్తూ మీరేంటి ఇలా వచ్చారు, ఏమైనా కావాలా అని అడుగుతుంది. ఏం వద్దమ్మా, విక్రమ్ కనిపించకపోయేసరికి ఇలా వచ్చాను, నువ్వు కానీ చూసావా విక్రమ్ని? ప్రణయ ఏమాత్రం తడుముకోకుండా ఇందాక హాల్లో కాల్ మాట్లాడుతున్నప్పుడు చూశానాంటీ, ఇప్పుడు లేరా సార్ అక్కడ అంటుంది అమాయకంగా మొహం పెట్టి. అవునా, నేను ఇప్పుడేగా అటుగా వచ్చాను, నాకు కనిపించలేదు అని మళ్ళీ హాల్లోకి వస్తారు ఇద్దరు. అక్కడ లేకపోవడంతో బయటికి వచ్చి చూడగా మళ్ళీ విరజాజుల పాదుల దగ్గర అటో ఇటో తిరుగుతూ ఫోన్ మాట్లాడుతున్న విక్రమ్ కనిపించగానే ఆంటీ సారు అక్కడున్నారు చూడండి అంటూ చూపిస్తుంది ప్రణయ. విక్రమ్ని చూసిన శ్యామల అదేంటి నేను ఇక్కడ ఉండే కదా వెళ్ళాను లోపలికి, అప్పుడు లేని విక్రమ్ ఇప్పుడు ఎలా వచ్చాడు అని మనసులోనే అనుకున్నట్టు పైకి అనేస్తారు. అవునా ఆంటీ అంటూ అటువైపుకి తిరిగి చిన్నగా నవ్వుకుంటుంది ప్రణయ. ఇంతలో విక్రమ్ కాల్ మాట్లాడడం పూర్తి చేసుకుని వీళ్ళ ఇద్దరి దగ్గరికి వస్తాడు. ఏంటి ఇద్దరు ఇక్కడ నిల్చున్నారు, ఎవరి కోసం, ఎవరైనా వస్తారా ఏంటి అంటూ గేట్ వైపు చూస్తాడు. నీకోసమే విక్రమ్, కాల్ మాట్లాడుతానని ఇంతసేపటికి లోపలికి రాకపోయేసరికి ఎక్కడున్నావా అనుకుంటూ ఇటు వచ్చాము ఇద్దరం అని ప్రణయని చూస్తూ చెప్తుంది ఆవిడ. చెప్పానుగా మామ్ కాల్ అని. సరే రండి లోపలికి వెళ్దాం, ఆంటీ ఒక్కరే ఉంటారంటూ ముగ్గురు కలిసి లోపలికి వెళ్తారు. అందరూ సుధా రూమ్లోకి రావడంతో అప్పటి వరకు ఏదో ఆలోచిస్తున్న సుధా గారు వెంటనే నవ్వు మొహం వేసుకుని చూస్తారు అందరినీ. విక్రమ్ మాట్లాడుతూ మళ్ళీ చెకప్కి ఎప్పుడు వెళ్తారు ప్రణయ అని అడగగానే అది సార్ మరో వారానికి వెళ్తాము, కాసేపటి క్రితమే డాక్టర్ గారు అమ్మని చెక్ చేశారంటుంది ప్రణయ. ప్రణయ చెప్పిన మాట విక్రమ్కి అలాగే శ్యామల గారికి అర్థం కాదు. వాళ్ళిద్దరి ఫేస్లో చూసిన ప్రణయకి విషయం అర్థం కావడంతో పక్కింటి జానకి గారు వాళ్ళ చెల్లి కొడుకే సర్జరీ చేసిన డాక్టర్ అని ఇంతకు ముందుగానే వాళ్ళిద్దరు వచ్చి చూసి వెళ్ళారని చెప్తుంది ప్రణయ. ఓహో మంచి విషయమే అయితే అంటూ వాళ్ళకి ఉన్న వాటిలో టైం చూసిన శ్యామల ఇక మేము బయలుదేరుతాం ప్రణయ అని చెప్తూ మరోసారి సుధాకి ఏమీ ఆలోచించుకొని చెప్పి అక్కడ నుండి ఇంటికి స్టార్ట్ అవుతారు ఇద్దరు. Thank your lovely comment buddies. Pranaya Sangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది, మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బొటీస్.